హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఈ వీడియోలో మనం భగవంతుడికి మనము దగ్గర అవ్వాలంటే ఏం చేయాలి అనే దాని గురించి ఒక చిన్న స్టోరీ తెలుసుకుందాము. తిరుపతిలో నాకు జరిగిన ఒక సంఘటన గురించి చెప్తాను. నేను ఫ్యామిలీతో సహా తిరుమల వెంకటేశ్వరుని దర్శనానికి వెళ్ళాను. దర్శనం బాగా అయ్యింది. చివరగా దర్శనం చేసే దగ్గర మనల్ని లాగి పడేస్తారు కదా, అక్కడ ఒక సంఘటన జరిగింది. సాధారణంగా ఆ దేవుని దివ్యమంగళ స్వరూపం చూడటానికి ఆ ఒక్క క్షణం చాలు అనుకునే వాళ్ళల్లో నేను కూడా ఒకడిని. నన్ను చేయి పట్టి లాగి బయటకు తోసేసే ఛాన్స్ వాళ్ళకు ఇవ్వకుండా నాకు నేనే బయటకు వచ్చేసాను. ఆ రోజు నా వెనుకాల చూడ్డానికి బాగా రిచ్గా కనబడిన ఒక ఆవిడ వయసు ఒక 60 సంవత్సరాలు ఉండొచ్చు, నన్ను తోసుకుంటూ వచ్చింది. నేను బయటకు వచ్చేసాక ఆవిడ స్వామి ముందు అలాగే నిలిచిపోయింది. పక్కన ఉన్న సెక్యూరిటీ అమ్మాయి బయటికి రండి అని 2-3 సార్లు చెప్పినా ఆవిడ వినలేదు. ఇక అయ్యే పని కాదని ఆ సెక్యూరిటీ అమ్మాయి ఆవిడ చేయి పట్టుకుని బయటికి లాగేసింది. అంతే, ఆవిడ కోపం వచ్చి పోవే అని ఒక బ్యాడ్ వర్డ్ యూస్ చేసింది. అలా అనేసరికి పాపం ఆ సెక్యూరిటీ అమ్మాయి కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి. అక్కడికక్కడే ఏడ్చేసింది. దేవుని గర్భగుడిలో దేవుని దర్శనం సమయంలో ఆవిడ అలా అనడం తప్పు కదా, మీరే చెప్పండి. ఇదంతా గమనిస్తున్న నేను మా ఆవిడ ఆ సెక్యూరిటీ అమ్మాయి దగ్గరికి వెళ్ళి సమాధానపరిచి తాగడానికి నీళ్ళు ఇచ్చాము. ఆ విషయం గమనించిన మిగిలిన స్టాఫ్ అక్కడికి వచ్చి ఆ పెద్ద ఆవిడను ఆ అమ్మాయికి సారీ చెప్పమంటే ససేమీరా అన్నది. తర్వాత మేము బయటకు వెళ్ళిపోయాము. తర్వాత ఏం జరిగిందో మాకు తెలియదు. లడ్డు ప్రసాదం తీసుకున్నాక వెంగమాంబ అన్న ప్రసాద భవనానికి వెళ్ళి కూర్చున్నాం. ఆశ్చర్యంగా మా వరుసకు నేరుగా ఆ పెద్ద ఆవిడ కూర్చొని ఉండడం గమనించాము. మేము వెళ్ళిన తర్వాత భోజనం ఇవ్వడానికి ముందు స్వామివారికి హారతి ఇచ్చారు. 2 నిమిషాల తర్వాత భోజన ప్రసాదం ఇవ్వడం స్టార్ట్ చేశారు. భోజనం చేస్తుండగా మా ఆవిడ భోజనంలో చక్కెర పొంగలి బాగుంది, ఇంకా అడిగితే ఇస్తారా అని అడిగింది. నేను ఇస్తానో ఇవ్వరో తెలీదు, కానీ అలా అందరికీ పెట్టే ప్రసాదం సమభాగంగా ఉంచాలి, మనం అడగడం తప్పు అని చెప్పాను. కావాలంటే నాకు తీసుకో అని చెప్పాను.
తను తీసుకొని తిన్నది. ఆశ్చర్యంగా అక్కడ హారతి ఇచ్చిన మనిషి స్వామి ఫోటోల దగ్గర ఉంచిన ప్రసాదం చక్కెర పొంగల్ని తీసుకొని వచ్చి ప్లేట్ మొత్తం నాకు ఇచ్చి, తిను బాబు, మీ పిల్లలకి కూడా పెట్టు అని నవ్వి వెళ్ళిపోయారు. ఇంతలో ఆ పెద్దావిడ నాకు పెట్టు అని అడిగింది. అందుకు ఆయన లేదమ్మా అయిపోయింది అని అనేసరికి ఆవిడ మొహం నల్లగా మాడిపోయింది. అప్పుడు నేను మా ఆవిడతో, చూసావా దేవుణ్ణి పూజించడం అంటే ఏంటి అని. మనం నిజంగా దేవుని భక్తితో తలుచుకొని మన చుట్టూ ఉన్నవారిని మంచిగా చూసుకుంటే ఆ దేవుడే మనకు ఏదో ఒక విధంగా ఆశీర్వదిస్తాడు. ఆయన మనతో ఉన్నట్లు మనకు అనిపిస్తుంది అని. నేను చెప్పింది కరెక్టేనా? పరులను దూషించి దేవుణ్ణి కొలిచిన దేవుణ్ణి సంతోషపడతాడా? మీతో ఉంటాడా? భగవంతుడు మనకు దగ్గర అవ్వాలంటే పరోపకారం, పరహింస చేయకపోవడం మన కర్తవ్యం. మనం చేయడమే సరైన మార్గం. మన కర్తవ్యం మనం చేయడమే సరైన మార్గం. మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నెన్నో మంచి వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయి.